శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరంబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం దేవతాది అధికరణంలో భాగం ఇరవై ఏడుగా చెప్పుకుంటున్నాం. ఒక్కసారి నిన్నటి భాగం చెప్పుకుందాం. ఇక్కడ ఇంద్రియాల విషయాలకి ఇంద్రియాలకి ఒక విషయాలకి ఉన్న సంబంధం ఒక నియమంగా ఉంటది కదా, ఒకే రకంగా ఉంటది కదా. ఎట్లా అంటే కన్నే రూపాన్ని చూస్తుంది, చెవులు శబ్దాన్ని వింటాయి, చెవి చూడదు కదా, కన్ను వినదు కదా. ఈ విధంగా కూడా ఇంద్రియాలకు ఒక విషయ ఒక ఆ విషయాలతోటే సంబంధం ఏ విధంగా ఒక నిశ్చయంగా ఉంటుందో అదే విధంగా ప్రతి సృష్టిలోనూ భూరాది లోకాలు, భువర్లోకం, సువర్లోకం, అన్ని అన్ని లోకాలు కూడా స్వరూపాలు ఒక నిశ్చితంగానే ఉంటాయి. అంతేగాని ఒక ఐదు ఇంద్రియాలతోటి ఆ ఉంటాయి కానీ ఆరో ఇంద్రియం ఒకటి ఉంటుందని దానికి ప్రత్యేకంగా ఒక విషయమై ఒకటి ఏదో ఉంటుందని కల్పించడం ఏ విధంగా అసం అసంభవమో అదే విధంగా కూడా ప్రతి సృష్టికి కూడా ఈ భూలు భూవర్లోకం, సువర్లోకం ఇవన్నీ కూడా లోకాలు అనేవి ఒక స్వరూప స్వభావ స్వభావాలు ఒక వేరువేరుగా ఉంటాయి అని అసలు ఇవి కాక మరొక విధమైన ఏవో వస్తాయని ఊహించడం అసలు కుదరదు అని చెప్పేశారు అని అర్థం ఇక్కడ. ఇంకా ఈ విధంగా కూడా అన్ని కల్పాల్లోనూ వ్యవహారం ఒక వ్యవహారం అనేది ఒక సమంగానే ఉంటుంది. ఇతర కల్పాలు ఎన్ని జరిగినా సరే వ్యవహారాలను తెలుసుకునే శక్తి హిరణ్య గర్భాదులైన ఈశ్వరులకే ఉంటుంది. అందుచేత ప్రతి సృష్టిలోనూ విశేషాలు సమాన రూపాలుగానే ఒక నామరూపాలు కలివిగానే ఉంటాయి. సమాన రూపాలు నామరూపాలతో పుడతాయి కాబట్టి నామరూపాలు సమానంగానే ఉండటం చేత జగత్తుకి మహాసర్గం అని అంటే పుట్టడం అని మహాప్రళయం అని ఒక ఆవృత్తి అలాగా మళ్ళీ మళ్ళీ వస్తుండటం అంగీకరించినా కూడా ఒక శబ్ద ప్రమాణానికి ఏమీ విరోధం ఏమీ లేదని చెప్పారు నిన్న. ఇప్పుడు చెప్పుకుందాం. సమానేతి అన్ని సృష్టిల్లోనూ నామరూపాలు సమంగానే ఉంటాయని శృతి స్మృతులు చూపుతున్నాయి. సూర్యాహ స్వహ బ్రహ్మదేవుడు సూర్యచంద్రులను ద్యులోక పృథివీ అంతరిక్ష స్వర్గలోకాలను పూర్వం వలనే కల్పించాడు అని శృతి. సూర్యచంద్రాధికమైన జగత్తు పూర్వకల్పంలో ఏ విధంగా కల్పించబడిందో అట్లే ఈ కల్పంలో కూడా పరమేశ్వరుడు కల్పించాడు అని అర్థం. అట్లే అగ్ని నిరవ నిరవపత్తు అంటే అగ్ని అనగా తాను అగ్ని కావాలనే కోరిక గల ఒక యజమానుడు దేవతల అన్నాన్ని తినేవాడనుగా కావాలని కోరాడు. అతడు కృత్తికా నక్షత్రాభిమాని చ మాని దేవత అయిన అగ్ని కొరకు ఎనిమిది కపాలాలలో సంస్కరించబడిన పురోడాశం ఉంచాడు అని అను శృతి నక్షత్రేష్టి విధిలో ఏ అగ్ని అగ్నిగా కావాలని కోరిక గల యజమానుడు నిర్వాపం చేశాడో, ఏ అగ్ని కొరకై నిర్వాపం చేశాడో వాళ్ళిద్దరూ సమాన నామరూపాలు కలవారన్నట్లు చెబుతున్నది. ఈ విధమైన శృతి ఇక్కడ ఉదాహరించదగినది. ఇక్కడ వివరణ చెప్తున్నారు. దేవతలకు హవిస్సును తీసుకుని వెళ్లే అగ్నిదేవుడు ఒకడున్నాడు. అలాంటి అగ్నిదేవుడుగా తాను కావాలని కోరుకుంటూ ఒక యజమానుడు అగ్నికి అష్టాదశక పాలాలలో సంస్కరించిన పురోడాశం సమర్పిస్తూ యజ్ఞం చేశాడు. అలా చేయటం వల్ల అప్పుడున్న అగ్ని యొక్క కాలం పూర్తి అయిపోయిన తర్వాత ఈ యజమానుడు అగ్ని అయ్యాడు అని దీని భావం. ఈ యజమానుడు అగ్ని కాబోతున్నాడు గాన అగ్ని పదం చేత నిర్దేశించబడ్డాడు. దానిని బట్టి అగ్న్యాదులు తత్ తత్తత్ స్థానాధిపతులని ఆయా మన్వంతరాలలో పుట్టి కొన్నాళ్ళుంటారని తెలుస్తున్నదని భావం. ఇక్కడ దీని గురించి ఒకసారి చెప్పుకుందాం, మళ్ళీ రేపు మిగతా రేపు చెప్పుకుందాం. ఇక్కడ అన్ని సృష్టిల్లో కూడా ఒక నామరూపాలు సమంగా ఉంటాయని చెప్తున్నారు కదా, శృతి స్మృతిలో చూపుతున్నాయి కదా. ఇక్కడ బ్రహ్మదేవుడు సూర్యచంద్రుల్ని ద్యులోక, పృథివీ, అంతరిక్ష, స్వర్గలోకాలు పూర్వం వల్లనే కల్పించాడు. అట్లా అన్ని లోకాలు, భూమిలో భూలోకం అని అన్ని లోకాలు, సువర్లోకం అని అన్ని కూడా అని శృతి చెప్తుంది కదా. ఇక్కడ సూర్య చంద్ర అధికమైన జగత్తు, సూర్యచంద్రులు ఉన్న ఒక జగత్తు పూర్వకల్పంలో ఏ విధంగా కల్పించబడిందో అట్లనే ఈ కల్పంలో కూడా పరమేశ్వరుడు కల్పించాడని అర్థం కదా. దానివల్ల దానివల్ల తెలుస్తుంది కదా మనకి. ఇట్లా అగ్ని అనగా తాను అగ్ని కావాలని కోరిక గల ఒక యజమానుడు అట్లా దేవతల అన్నాన్ని తినేవాడుగా ఉండాలని కోరాడనమాట. అట్లా కోరి కృత్తికా నక్షత్ర అభిమాని దేవత అయిన అగ్ని కొరకు ఎనిమిది కపాలాల్లో సంస్కరించబడిన పురోడాశం ఉంచాడంట అని శృతి నక్షత్రేష్టిని విధిలో ఏ అగ్ని అగ్నిగా కావాలని కోరిక గల యజమానుడు అట్లా చేస్తున్నాడో, ఏ అగ్ని కొరకై నిర్వాపం చేశాడో వాళ్ళిద్దరూ కూడా సమాన రూ నామరూపాలు కలవాలన్నట్టు చెప్తుంది కదా. ఈ విధంగా శృతి ఇక్కడ ఉదాహరించింది కదా. దానికి అలా చెప్తున్న దానికి వివరంగా చెప్తున్నాడు. దేవతలకు హవిస్సును తీసుకుని వెళ్ళే వాడు అగ్నిదేవుడే కదా. అందుకే కదా మరి యజ్ఞాలు చేసినప్పుడు అగ్నిని ఆహ్వానించి అగ్ని ద్వారానే చేస్తేనే ఆ ఆహారాన్ని దేవతలకు వెళ్తాయని కదా. అలాంటి అగ్నిదేవుడు తాను కావాలని కోరుకుంటూ ఒక యజమానుడు అగ్నికి అష్టాదశక పాలాలలో సంస్కరించిన పురోడాశం సమర్పిస్తూ యజ్ఞం చేశాడని, అలా చేయడం వల్ల అప్పుడున్న అగ్ని యొక్క కాలం పూర్తి అయిపోయిన తర్వాత, అంటే అప్పుడు ఉండగానే కాదు, అతని కాలం ఇంతకాలం అని ఉంటది కదా, బ్రహ్మదేవుడికైనా ప్రతి దేవతలకి ఇంతకాలం అని ఉంటది కదా. అలాగా అతని కాలం పూర్తి అయిపోయిన తర్వాత ఆ యజమానుడు అగ్ని అయ్యాడని దీని భావం కదా. ఈ యజమాని కూడా అగ్ని కాబోతు అగ్ని కాబోతున్నాడు కాబట్టి అగ్నిపదం చేత నిర్దేశించబడ్డాడు కదా. దాన్ని బట్టి అగ్నాదులు ఆ ఆ స్థానాలు అధిపతులుగా ఉండి కూడా ఆయా మన్వంతరాలు పుట్టి కూడా కొన్నాళ్ళు ఉంటారని తెలుస్తుందని భావం ఇక్కడ భావంగా తెలిసింది మనకి అని చెప్తున్నారు. ఇంకా నెక్స్ట్ భాగం రేపు చెప్పుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః. దేవతాధికరణంలో ఇరవై ఏడో భాగం సంపూర్ణం.
ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.